ఆంధ్ర విశ్వవిద్యాలయం బయోటెక్నాలజీ విభాగం పీజీ విద్యార్థులు సరికొత్త ఆవిష్కరణ చేశారు. మహిళల నెలసరి సమయంలో వ్యర్థంగా పోయే రక్తం నుంచి ఎండోమెట్రియల్ స్టెమ్ సెల్స్ ను వేరు చేశారు. వాటి ద్వారా త్రీడీ ప్రింట్ను విజయవంతంగా పూర్తి చేశారు. ఈ పరిశోధన ఆధారంగా భవిష్యత్తులో త్రీడీ ఆకారంలో అవయవాలు అభివృద్ధి చేసే అవకాశం ఉందంటున్న విద్యార్థులు, వారికి మార్గనిర్దేశనం చేసిన డాక్టర్ రవికిరణ్తో ETV ప్రత్యేక ముఖాముఖి.
ఆంధ్ర విశ్వవిద్యాలయం మరికొన్ని నెలల్లో శత సంవత్సరాల మైలురాయిని చేరుకోబోతోంది. ఇదే సమయంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం విద్యార్థినులు, ప్రత్యేకించి ఎంఎస్సి బయోటెక్నాలజీ చేస్తున్న మైథిలి, ఇందు వీరిద్దరూ స్టెమ్ సెల్స్లో త్రీ డీ ప్రింటింగ్ని సాకారం చేశారు. పేటెంట్కి కూడాను వాళ్ళు దాఖలు చేయడం జరిగింది. మైథిలి, మీరు చెప్పండి, మీరు చేసిన ప్రక్రియ ఏంటి?
ఫీమేల్స్ అనేవాళ్ళు ప్రతి మంత్ పీరియడ్స్ అవి అవుతారు కదా. సో పీరియడ్స్ టైంలో మనకి మెన్స్ట్రల్ బ్లడ్ అనేది వస్తుంది. మెన్స్ట్రల్ బ్లడ్ యూజ్ యూజువల్గా ఏం చేస్తారంటే ఇవి పడేస్తాం, అది మనం జనరల్గా యూజ్ చేయం. మేమేం చేసామంటే మెన్స్ట్రల్ బ్లడ్ని కలెక్ట్ చేసి అందులో నుంచి స్టెమ్ సెల్స్ అనే వాటిని ఐసోలేట్ చేసాం. ఈ ఐసోలేట్ చేసిన స్టెమ్ సెల్స్ని మేము గ్రో చేసాం. గ్రో చేసి what bio compatible gels అనేవి ఉంటాయి, వాటిని ఇంకా మేము ఐసోలేట్ చేసి గ్రో చేసిన స్టెమ్ సెల్స్ని వీటన్నిటిని కలిపి మేము ఆర్గనాయిడ్స్ అనేవి ప్రింట్ చేయాలన్నది మా ప్లాన్. సో ప్రెసెంట్ మేము అసలు ఆ కంపాటబిలిటీ అనేది ఉందా లేదా అని చెక్ చేయడానికి మేము త్రీ డీ బయో ప్రింటింగ్ అనేది స్టార్ట్ చేసాం అండ్ అది సక్సెస్ అయింది. సో నెక్స్ట్ మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు షుగర్ తో బాధపడుతున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటవుతుందంటే బాడీలో ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ అనేది సరిగ్గా ప్రొడ్యూస్ చేయక వాళ్ళు ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు అండ్ వాళ్ళు మెడిసిన్స్ are injections అవి తీసుకుంటున్నారు. సో మేము ఈ త్రీ డీ ప్రింటింగ్ చేసి ప్యాంక్రియాస్ని ప్రొడ్యూ దాన్ని డిజైన్ చేసి మనం ఆ డ్యామేజ్డ్ ఆర్గాన్ ఏదైతే బాడీలో ఉందో అది తీసేసి ఇది పెడితే మేము ఇప్పుడు జనరల్గా వాళ్ళు యూస్ చేసే మెడికేషన్స్ ఏవైతే ఉంటాయో అవేం యూస్ చేయకుండా నార్మల్ ఆర్గానే అది ప్రాపర్గా ఫంక్షన్ చేసేలాగా మేము చేస్తున్నాం. సో ఇది మా ఐడియా.
మైథిలి, ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఏ రకంగా మీరు ఇందులో ముందుకెళ్ళగలిగారు?
అంటే ఇనీషియల్గా స్టెమ్ సెల్స్ ఐసోలేషన్ అనేది యూనిక్. అంటే స్టెమ్ సెల్స్ అనేది జనరల్గా అడల్ట్ స్టెమ్ సెల్స్ అని లేదంటే అంబిలికల్ కార్డ్ నుంచి కానీ తీస్తారు, లేదంటే బోన్ మ్యారో నుంచి తీస్తారు. ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం పెయిన్ఫుల్ ప్రొసీజర్స్ అనమాట. సో మేమేమనుకున్నామంటే వెల్త్ ఫ్రమ్ వేస్ట్, అంటే మెన్స్ట్రల్ బ్లడ్ ఏదైతే ఉంటుందో అది యూజువల్గా పడేస్తాం కదా, సో అందులో నుంచి స్టెమ్ సెల్స్ ఐసోలేట్ చేయడం అనేది first concept. Next three D bio printing అన్నది చేశారు కానీ స్టెమ్ సెల్స్ యూస్ చేసి చేయడం అనేది కూడా ఇంకొక ఆలోచన అనమాట. సో వీటి రెండింటిని క్లబ్ చేసి ఆర్గనాయిడ్స్ ప్రింట్ చేయడం is our final thought.
ఈ ఈ ప్రాజెక్ట్లో మీ కొలీగ్ గురించి నువ్వు చెప్పు.
సో తిను తిన పేరు ఇందు, తిను కూడా నాతో పాటే, she's my classmate, she's my friend from M S C biotechnology.
Three D printing అనే ఆలోచన నీకు ఎట్లా వచ్చింది?
అంటే బేసిక్గా మేము థర్డ్ సెమ్ చదువుతున్నప్పుడు సో సిలబస్లో త్రీ డీ బయోప్రింటింగ్ అని ఉంది. సో త్రీ డీ బయోప్రింటింగ్ ద్వారా మేము స్టెమ్ సెల్స్ అనేవి ప్రొడ్యూ కలెక్ట్ చేసి త్రీ డీ బయోప్రింటింగ్ యూస్ చేసి సో ఏవైనా ఆర్గనాయిడ్స్ అనేవి క్రియేట్ చేయొచ్చని చదివినప్పుడు సో ఈ టైప్ ఆఫ్ థాట్ అనేది వచ్చింది, ఐడియా అనేది. సో ఏవైనా ఆర్గన్స్ అనేవి డ్యామేజ్ అయినా సరే సో వాటి యొక్క ఫంక్షన్ అనేది జరగదు. So three D bioprinting use చేసి స్టెమ్ సెల్స్ అనేవి ఆర్గనాయిడ్ క్రియేట్ చేసి సో ఇలా డయాబెటీస్ ఏదైనా ప్యాన్క్రియాటిక్ ఆర్గన్ క్రియేట్ చేయొచ్చని, లివర్ ఒకవేళ ఫెయిల్ అయితే లివర్ ఆర్గన్ క్రియేట్ చేయొచ్చని, సో ఏవైనా కార్టిలేజెస్ ఏవైనా అంటే ఏవైనా గేమ్స్ ఆడినప్పుడు కానీ ఇలా పడిపోయినా సరే స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో కార్టిలేజెస్ అలాగే స్కిన్ అనేది చిన్న చిన్న ప్యాచెస్ అనేవి క్రియేట్ చేసి మనం అక్కడ రీప్లేస్ చేయొచ్చు.
మెడ్టెక్ జోన్కి వెళ్ళారు మీరు?
మా డిపార్ట్మెంట్ వాళ్ళు ముందు మాకు టూర్కి తీసుకువెళ్ళారు థర్డ్ సెమ్లో. సో అక్కడ మేము త్రీ డీ బయోప్రింటింగ్ అనేది చూసాం. సో త్రీ డీ బయోప్రింటింగ్ ద్వారా వాళ్ళు ఇయర్ అనేది ప్రొడ్యూస్ చేశారని కూడా చూసాం. సో అందువల్ల సో ఇక్కడ త్రీ డీ బయోప్రింటింగ్ అనేది అక్కడ మెడ్టెక్ జోన్లో జరుగుతుందని తెలిసి సో మా సార్తో కొలాబరేషన్ అయ్యి సో సార్ అక్కడ కాంటాక్ట్ చేసి సో ఇలాగా క్రియేట్ చేయొచ్చని వాళ్ళ సహకారంతో మేము చేస్తున్నాం.
మీకు ఎదురైన సవాళ్ళు ఏంటి? వాటిని మీరు ఎట్లా అధిగమించారు?
మేము ఈ ఐడియా ఇద్దరం కలిసి చెప్పినప్పుడు పుష్ చేసి మాకు ఫ్రంట్కి తీసుకువెళ్ళి సో మెడ్టెక్ జోన్ వాళ్ళతో సార్ కొలాబరేషన్ అయ్యి సో ఇవన్నీ నడిపించారు. సో అక్కడ కూడా త్రీ డీ బయోప్రింటింగ్ మేము చేస్తున్నప్పుడు ఏవేవి చేయలే చేయలేను కూడా మేము తెలుసుకున్నాం చాలా.
దాదాపు వన్ ఇయర్ అయింది దీని మీద వర్క్ చేస్తున్నారా? ఇప్పుడు దీని మీద దీ- దీనిలో ఇన్- కష్టమైన పార్ట్ని మనం అధిగమించాము అనుకున్నది ఏంటి?
స్టెమ్ సెల్స్ అనేవి బేసిక్గా మేము ఇక్కడ ల్యాబ్లోనే గ్రోత్ చేసాం. సో ఇక్కడ ఏంటంటే సిఓ టూ ఇంక్యుబేటర్ లేదు. సో సిఓ టూ ఇంక్యుబేటర్ లేకపోయినా సో ఇక్కడ మేము ఇక్కడున్న ఇంక్యుబేటర్లో కొన్ని కొన్ని టెంపరేచర్స్ ద్వారా అవి క్రియేట్ చేసాం స్టెమ్ సెల్స్ అనేవి. సో బేసిక్గా అది మెయిన్.
వాళ్ళు ప్రధానంగా ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ని మీరు ఎట్లాగా వాడికి గైడ్ చేసి దాన్ని పరిష్కరించగలిగారు?
సో ఈ స్టెమ్ సెల్స్ని మనం మెన్స్ట్రువల్ వేస్ట్ నుంచి తీయడం అనేది it's a very big challenge అండి. ఎందుకంటే ఈ మెన్స్ట్రువల్ వేస్ట్ నుంచి మనం ఐసోలేట్ చేసినప్పుడు అందులో బ్యాక్టీరియాలు ఉండొచ్చు, వైరస్లు ఉండొచ్చు, ఫంగస్ ఉండొచ్చు, అంటే it depends. కాబట్టి ఏంటంటే మనం ఐసోలేట్ చేసినా కూడా ఆ సెల్స్ యాక్చువల్గా సర్వైవ్ అవుతాయా లేదా అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదు. సో ఇది మేము గత వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా ట్రై చేస్తున్నాం. We done multiple times and అంటే సక్సెస్ఫుల్గా మేము చేయలేకపోయాం. బట్ ఈ ఫైనల్గా రీసెంట్లీ ఒక వన్ మంత్ అగో మాకు జాగ్రత్తగా చేసినప్పుడు this time we were able to achieve the cells అనమాట. అంటే ఏమి కంటామినేషన్స్ అవి లేకుండా, బ్యాక్టీరియాలు అవి లేకుండా ప్యూర్గా మాకు స్టెమ్ సెల్స్ అనేవి మేము ఐసోలేట్ చేయగలిగాం. Initially we started with two plates actually. So ఇప్పుడు కనీసం ట్వంటీ ఫైవ్ థర్టీ ప్లేట్స్ దాటేసాం. సో గ్రో చేసాం మేము. Now we're thinking about what are the applications of these cells, how do we use these cells, that is the next step అనమాట. సో ఈలోగా Indu wanted to do three D bioprinting, so we thought, you know, we will use some of these cells to see, you know, whether it is possible. అంటే మేము అసలు ఇది వర్క్ అవుతుందో లేదో కూడా మాకు గ్యారంటీ లేదు. బట్ ఏంటంటే luckily we were able to follow the right protocols and ఏఎంటీజెడ్లో బయోవ్యాలీ వాళ్ళ సహకారంతో we were able to achieve this first three D bioprinting with stem cells.
ఇప్పుడున్న ప్రాక్టీషనర్స్కి కానీ అర్థమయ్యేలా మనం ఎలా ఎట్లా చెప్పడానికి ఇంకా మనకు ఎంత టైం పడుతుంది? వరల్డ్ వైడ్గా ఈ రకమైన పరిశోధనలు ఏ ఎలాంటి రిజల్ట్స్ ఇస్తున్నాయి?
అంటే ఇప్పుడు మేము ఇంకా స్టార్టింగ్ స్టెప్లో ఉన్నామండి. సో అట్లీస్ట్ ఒక నాలుగైదేళ్ళు పడుతుంది ఇంకా. అంటే ఇంకా చిన్న చిన్న పీసెస్, అంటే ముందుగా స్కిన్ గ్రాఫ్ట్స్ లాంటివి, అంటే ఏదైనా మనకి దెబ్బలు తగిలినప్పుడు కానీ ఏమైనా కాలిపోయినప్పుడు కానీ స్కిన్ దాన్ని రిప్లేస్ చేయడానికి మనం ఏదైనా స్కిన్ ప్యాచెస్ లాంటివి ఫస్ట్ ప్రింట్ చేసి అవి ఫంక్షనల్గా ఉన్నాయా లేదా అనేది మనం యానిమల్ టెస్టింగ్ అది చేసి చూడొచ్చు. సో అవి వర్క్ అయిపోతే కనుక then we can definitely go. ఇప్పుడు హార్ట్, లంగ్స్ అలాంటివి ప్రింట్ చేయడానికి they are very very complicated.
ఫర్దర్గా మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఫెయిల్యూర్డ్ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మేము సక్సెస్ఫుల్గా వీటితో వాటిని రీప్లేస్ చేయాలి అనుకుంటున్నాం. సో వాళ్ళు కెమికల్స్ తీసుకొని ఇంకా మెడికేషన్స్ మీద డిపెండ్ అయ్యి లేదా ఆపరేషన్స్ వీటి మీద ఏం కాకుండా నార్మల్గా ఫంక్షన్ అయ్యేటట్టుగా చూడాలనుకుంటున్నాం. ఒక నార్మల్ పర్సన్, ఒక ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు మేము మళ్ళీ హెల్దీ నార్మల్ పర్సన్ లాగా చూడాలనుకుంటున్నాం. ఈ త్రీ డీ బయో ప్రింటింగ్ ద్వారా ఆర్గాన్స్ ప్రింట్ చేసి వాళ్ళ బాడీలో పెట్టి.
ఇది మైథిలి ఇందు మనోగతం. కెమెరా ఏ శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.